జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. ఈరోజు హరే కృష్ణ గోకుల క్షేత్రం, ఈ క్షేత్రం గురించి మీతో కొంత పంచుకోవాలి. గుంటూరులోని జేకేసీ కాలేజీ రోడ్డులో ఈ మధ్యే ప్రతిష్ఠించబడినటువంటి చక్కటి హరే కృష్ణ మందిరం, మరి కొలనుకొండ మంగళగిరిలో ఉన్నటువంటి హరే కృష్ణ గోకుల క్షేత్రం అక్షయ పాత్ర వారి యొక్క సౌజన్యంతో ఇక్కడ ఈ <clears throat> బలరామకృష్ణులు మరి శ్రీకృష్ణుని ఇక్కట్లా చక్కగా పరివేష్టితం చేసి ఓ చక్కటి దేవాలయ నిర్మాణం చూస్తున్నారు కదా, ఎంత సర్వాంగ సుందరంగా తయారై ఉందో. పెద్ద హాలు, స్వామి ప్రతిష్ఠించబడి మరి ఇక్కడ కీర్తనలు అలాగే అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేము ప్రత్యేకంగా ఒకరోజు నెలలో స్వామికి సేవ చేయాలనుకుని మా పద్మజ గారు నేను అంటే శ్రీ బాలముకుంద కోలాట భజన మండలి తరఫున వీరిని రిక్వెస్ట్ చేసి మరి ఈరోజు డేట్ తీసుకోవడం జరిగింది. ప్రతి నెల ఒక రోజు అనుకున్నాము, ఈ రోజుకు ముందు ఇప్పుడు మొదలు పెట్టేశాము. ఇంకా తర్వాత జరిగేటప్పుడు మీకు తెలియజేస్తాను. నేను నిన్న ఒక చిన్న షార్ట్ కూడా పెట్టాను ఆహ్వానం అంటూ. ఈ నెలకు మీకు చెప్పటం లేదండి, నెక్స్ట్ మంత్ చెప్తానని కూడాను. ఆ సందర్భంలో చక్కగా ఈరోజు వచ్చాము అందరం కూడా, మా బాలముకుంద సభ్యులు అందరూ వచ్చారు. ముందుగా వాళ్ళందరికీ కూడా పరిచయ వాక్యాలు, ఇట్లా ఎవరిని అడిగాము ఏంటి, ఇక్కడ మనం ఏం చేద్దాము, ఓ 2 గంటల కీర్తన, 1 గంట కోలాటం, ఇలా మనం స్వామికి కైంకర్యం చేద్దాము. మధ్యాహ్నం వరకు ఉండి ఇక్కడ మనం భోజనాలు అవి చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు కూర్చొని ఆరాంగా వెళ్ళిపోదాము, నెలలో ఒక్కరోజు ఇలా గడుపుదాము అని వీరందరికీ కూడా, అంటే ఒకళ్ళు వచ్చినా రాకపోయినా సామూహికంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఇదిగో మా రథసారథులు మరి వీళ్ళంతా కలిపి చక్కగా కీర్తనకు రెడీ చేసుకుంటూ ఉన్నారన్నమాట. మాట్లాడడం అయిపోయిన తర్వాత కీర్తన ప్రారంభించాము. మీకు తర్వాత వీడియోల్లో కొంత కీర్తన కోలాటం అవి కూడా చిన్న చిన్న వీడియోస్ పెడతాము. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఈ హరే కృష్ణ గోకుల క్షేత్రం జేకేసీ కాలేజీ రోడ్ గుంటూరు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నిర్వహణ, ఈ దేవాలయ సముదాయం అంతా కూడా చూస్తూ ఉన్నటువంటి శ్రీ విలాస్ ప్రభు మహారాజు వారిని మరి అందరికీ కూడా మా వాళ్ళందరికీ కూడా పరిచయం చేయటం జరిగింది. వారిని నేను రిక్వెస్ట్ చేసిన మీదట రావడం వచ్చి మా వాళ్ళందరికీ కూడా కీర్తన మీద కొంత ఇంకొంచెం ఇష్టం కలిగేటట్టు, చాలా ఇష్టంతో ఎప్పుడు చేస్తాము, ఇంకొంచెం ఇష్టం కలిగేలాంటి మాటలు వారు కూడా చెప్పడం జరిగింది. ఆ స్ఫూర్తితోటి మరింత ముందుకి ముందుకి భగవన్నామ సంకీర్తనలో చక్కటి కీర్తనలు, కొత్త కొత్త రాగాలు నేర్చుకుని, అదే సమయంలో హరే కృష్ణ ఇస్కాన్ వారి కీర్తన అంటేనే అదొక వెరైటీగా ఒక రకమైనటువంటి జోష్తో ఉంటుంది. అది కూడా నేర్చుకుందామని అనుకోవడం జరిగింది. మరి ఇప్పుడే వీరే విలాస్ ప్రభుజీ, వీరు మాకు ఈరోజు ఇక్కడ అక్షయ పాత్ర నుండి ప్రసాదాన్ని కూడా పంపించారు. వీరందరికీ ధన్యవాదాలు చెప్తూ వారి మాటల్ని, నామ సంకీర్తన వైభవాన్ని కొంచెం విందాము. అందరికీ మరొకసారి జై శ్రీమన్నారాయణ.
చేయడమే చాలా కష్టం కలియుగంలో అంట. మనుషులు చేసే ఈ తప్పులకు ఆ రామ కృష్ణ అని నోటి నుంచి అంత ఈజీగా రాదంట. భగవంతుని నామం రావాలంటే అది చాలా అర్హత పొంది ఉండాలి. మనం చాలా అదృష్టవంతులం, చాలా సులువుగా ఈ భగవన్ నామాన్ని చెప్పగలుగుతున్నాం. ఎంతో అర్హత ఉండాలి భగవంతుని నామం చెప్పాలి కదా. సో అదంతా మనకు ఆ అర్హత అనేది భగవంతుడు మనకు ఇచ్చాడు. మనం దీని గురించి మనం ఈ విధంగా మీరు కీర్తనలు చేయడం చాలా అద్భుతం, చాలా సంతోషం. అండ్ ఇంతకంటే ఇంకా మించింది లేదు. మీరు ఆల్రెడీ హయ్యెస్ట్ సృష్టిలో ప్రపంచంలో హయ్యెస్ట్ మీకు లభించేసింది, అదే భగవన్ నామం. సో అది ఆ నాలుక మీద వచ్చిన తర్వాత ఇంకా దీనికంటే ఇంకా ఏమంటుంది శాస్త్రము, what is that it says that హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యత ఇది షోడశక నామ కలికల్మష నాశనం సర్వవేదేషు దృశ్యతే. అన్ని వేదాలన్నీ చదివిన తర్వాత అత్యుత్తమమైనది ఏంటయ్యా అంటే ఆ హరినామం. భగవద్గీతలో కూడా చెప్పాడు, వేదేషు సర్వేషు, ఎన్ని వేదాలు చేసి యజ్ఞాలు చేసి అన్నీ చేసిన తర్వాత అత్యుత్తమమైన యోగం ఏంటయ్యా అంటే వారి నాలుక మీద హరినామము రావడం. చూడండి, అది మనకు తెలియదు ఈ యొక్క భగవంతుని యొక్క హరినామం యొక్క. సో చాలా పుణ్యాత్ములు అయిన వారు మాత్రమే ఆ నాలుక మీద హరినామం వస్తుంది. మనకు ఆ భగవంతుడు మనకు ఆ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు. సో ఈ విధంగానే అంత మీరంతా అండ్ దీంట్లో ఒకరు చేయడం కంటే ఈ విధంగా సంకీర్తనం చేయడం అనేది ఇంకా గొప్పది. ఒకరు ఒకరు ఇండివిజువల్గా చేయడం కంటే అందరూ కలిసి సంకీర్తన చేయడం అంటే కృష్ణుడికి చాలా ఆనందం అవుతుంది అంతా కలిసి చేయడం. సో మరియు మీరు సంకీర్తనం కూడా చేస్తున్నారు, చాలా అద్భుతమైన విషయము. ఈ విధంగానే మీరందరూ కోఆపరేటివ్గా, ఎన్నో సమస్యలు ఉంటాయి ఈ విధంగా ఒకరొకరికి వచ్చి చేయాలి, పిల్లలు, హస్బెండ్, ఫ్యామిలీ చాలా ఉంటాయి. తప్పకుండా ఎన్నో ఇబ్బందుల మధ్యలో వచ్చి చేయాలి, తప్పకుండా ఉంటుంది. సో వాటన్నింటిని కూడా కొద్దిగా పక్కన పెట్టి ఈ విధంగానే కంటిన్యూ చేయండి. మీకు మీ ఫ్యామిలీకి మొత్తం ఈ యొక్క యావత్ సృష్టికే హరినామ సంకీర్తన వల్ల ఎంతో ఉపయోగం. చాలా సంతోషం అందరూ ఇక్కడికి వచ్చినందుకు. హరే కృష్ణ గోకుల క్షేత్రం, హరే కృష్ణ మహామంత్రము. సో తప్పకుండా అందరూ కంటిన్యూ చేయండి, ఎంత ఇబ్బందులు వచ్చినా కష్టం వచ్చినా ఈ విధంగా. హరే కృష్ణ.